అందరికీ నమస్కారము. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం తలమంచి గ్రామం. నా పేరు శివనాగమణి. నేను జయం సినిమాలో అందమైన మనసులో ఇంత అలజడెందుకు అనే పాట పాడబోతున్నాను. అందమైన మనసులో ఇంత అలజడెందుకు, ఎందుకు ఎందుకు ఎందుకు, తేలికైన మాటలే పెదవి దాటవెందుకు, ఎందుకు ఎందుకు ఎందుకు, ఎందుకో అసలెందుకో అడుగెందుకో, మొదటిసారి ప్రేమ కలిగినందుకా. అందమైన మనసులో ఇంత అలజడెందుకు, ఎందుకు ఎందుకు ఎందుకు, తేలికైన మాటలే పెదవి దాటవెందుకు, ఎందుకు ఎందుకు ఎందుకు. అక్షరాలు రెండే లక్షణాలు ఎన్నో, ఏమని చెప్పాలి నీతో, ఒక మాట అయినా తక్కువేమి కాదే, ప్రేమకు చాటేది లేదే. రైలు బండి కొద్ది సన్నాయి పాట కదా, రెండు మనసులొకటైనా. కోయిలమ్మ పాటే మది నీకుతున్న వేళ, గాలి ఊవ గొంతు కలిపెనా. అందమైన మనసులో ఇంత అలజడెందుకు. పాట కానీ లైక్ చేయకపోయినా పర్వాలేదు, షేర్ చేయండి. డీటెయిల్స్ కోసం మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.